నమస్తే అండి, నా పేరు శారద, హైదరాబాద్ ECILలో ఉంటాను. ఈ దురదృష్టవశాత్తు ఈ మధ్యలో మా వారు దూరం అయినరు. నేను కొంచెం ఒంటరితనంతో డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా. అప్పుడు మా పిల్లలు నన్ను ప్రోత్సహించుతూ, ఇలా అయితే మాకు కూడా బాధ అవుతుంది కదమ్మా అని మా కాలనీలో ప్రోగ్రామ్స్లలో స్టేజ్ ప్రోగ్రామ్స్, మోనో యాక్షన్స్, డ్యాన్సులు అవన్నీ ఇచ్చేదాన్ని. నువ్వు ఎప్పుడో సరదాగా మొదలుపెట్టిన యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, దాన్ని రన్ చేయమని చెప్పారు. అంత సీరియస్గా ఎప్పుడూ తీసుకోలేదు. ఎప్పుడు చెప్తూనే ఉన్నారు పిల్లలు, అమ్మ నువ్వు దాన్ని చూసుకో. ఇప్పుడు అప్పుడంటే ఇక నాకు అవసరం పడలేదు, మా వారు ఉన్నారు కనుక. ఇప్పుడు ఒంటరితనము, కిడ్నీ ప్రాబ్లం వల్ల డయాలసిస్ అవుతుంది. నేను ఈ ఆయన దూరం అయ్యి డయాలసిస్ బాధలను తట్టుకోలేక ఉంటే పిల్లల సలహాతోని ఆ యూట్యూబ్ను ముందుకు తీసుకురావాలని అనుకున్నాను. అందుకే ఆ ఆధ్యాత్మిక విషయాలు మీ షేర్ చేసుకుంటున్నాను. కానీ ఈ మధ్యలో మా అమ్మాయి సలహా ఇచ్చింది, అమ్మ ఒక ఆధ్యాత్మికనే కాదు, నువ్వు నీ అనుభవంతో ఒక కిడ్నీ పేషెంట్గా నీ అనుభవాలను ఇతరులకు కిడ్నీ పేషెంట్ రాకుండా ఎలా జాగ్రత్తలు పడాలి అన్నది నీ ఛానల్ ద్వారా చెప్పి ఒకరికి ఉపయోగపడే మాటలు చెప్పు. రిటైర్డ్ టీచర్ నండి, బిజినెస్ ఉమెన్ కూడా, నీకు ఎన్నో అనుభవాలు ఉంటాయి కదమ్మా. అంతేకాదు, ఒక మామూలు మధ్యతరగతి కుటుంబంలో మారుమూల ప్రాంతంలో పుట్టి పిల్లల్ని ఒక ప్రయోజకులుగా తీర్చిదిద్దిన దాన్ని. అందుకే అమ్మ నీ అనుభవాలు ఎంతో మంది తల్లులకు ఉపయోగపడతాయి కదా అని మా అమ్మాయి సలహా ఇచ్చింది. ఈ కాలంలో పిల్లల్ని పెంచడం చాలా కష్టతరమైన పని, అంత సులువైన పని కాదు. కారణం ఏంటంటే ఉమ్మడి కుటుంబాలు తగ్గిపోయినాయి. అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు ఎవరు ఇంట్లో లేరు. భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగస్తులు. అటువంటప్పుడు వాళ్ళు పోయి పోయి అలసిపోయి వచ్చి పిల్లలను పెంచే పద్ధతిలో కొంచెం అశ్రద్ధ వహించడం జరుగుతుంది. పిల్లలు చాలా వరకు తల్లిదండ్రుల ఆచరణని అనుకరిస్తారు. కనుక తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లల పెంపకం విషయంలో తల్లిదండ్రులు చాలా బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి. నేను తెలంగాణ ప్రాంతంలోని ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన మహిళను. నెల తిరిగే వరకు జీతం డబ్బుల కోసం ఎదురుచూపులు. మా వారి జీతం డబ్బులకు వైనీళ్ళకు చన్నీళ్ళగా నేను ప్రైవేట్ స్కూల్లో జాబ్ చేసేదాన్ని, ట్యూషన్స్ చెప్పేదాన్ని, ఏదో చిన్న చిన్న బిజినెస్లు కూడా చేసేదాన్ని. ఆ డబ్బును పొదుపుగా పొందికగా వాడుకుంటూ ఇంటి అవసరాలను తీర్చుకుంటూ పిల్లలు ఎక్కడా నొచ్చుకోకుండా ఎవరి ముందు తల వంచకుండా పిల్లలని ప్రయోజకులుగా తీర్చిదిద్దిన ఒక తల్లిగా, ఒక రిటైర్డ్ టీచర్గా పేరెంటింగ్ టిప్స్ చెప్పాలని నా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు రావాలని అనుకుంటున్నాను. అసలు ఈ మలి వయసులో ఆధ్యాత్మికనే మనిషికి తోడు. అందుకే ఆల్రెడీ ఆధ్యాత్మిక విషయాలు షేర్ చేస్తున్నాను. కానీ ఇంకా సమాజానికి ఎక్కువగా ఉపయోగపడాలని నా కిడ్నీ ప్రాబ్లమ్స్ ఎలా వస్తాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే రాకుండా ఆపుకోవచ్చు, కుటుంబంలో ఒకరికి ఉంటే పిల్లలకు వచ్చే అవకాశాలు ఉంటాయా, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని నాకున్న అనుభవం ద్వారా కొంతమందినన్నా జాగ్రత్త పరచాలని అనుకుంటున్నాను.
ఒక కుటుంబంలో ఒక వ్యక్తికి డయాలసిస్ వస్తే ఆ కుటుంబం అంతా ఎలా బాధపడతారో నేను అనుభవపూర్వకంగా చూస్తున్నాను. అందుకోసమే ఈ కుటుంబంలో ఒక వ్యక్తికి ఎవరైనా డయాలసిస్ ఉన్న వాళ్ళు బాధపడితే వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చి వాళ్ళని కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పాలనుకుంటున్నాను. నా Sharada Corner అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ మలి వయసులో నేను చేస్తున్న ప్రయత్నాన్ని ఆదరిస్తారని అనుకుంటున్నాను. అదేవిధంగా ఏ కొద్ది మందికి నా ప్రయత్నం ఉపయోగపడ్డా నేను చాలా ధన్యురాల్ని. ఓకే అండి, నా Sharada Corner ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను.